పెద్దపల్లి మండలంలోని పెద్దకల్వల, పెద్ద బొంకూరు మరియు రాంపల్లి గ్రామాల్లో ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజలందరి నుంచి అభయహస్తం ఆరు గ్యారంటీల దరఖాస్తుల్ని స్వీకరించి ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు మరియు స్థానిక సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులు మరియు ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు వాళ్ళు చెప్పినటువంటి ఆరు గ్యారంటీలు, అభయహస్తంలో ఉన్నటువంటి ఆరు గ్యారంటీలను మీరు ఎక్కడికో వెళ్ళి ఇబ్బంది పడకుండా మన గ్రామంలోనే ప్రతి ఎక్కడైతే విలేజ్ ఉన్నాయో అక్కడే మీరు వేరే వేరే ఆఫీసులకి ఒక్కొక్క దరఖాస్తుకు సంబంధించి పది పది సార్లు వెళ్ళకుండా విలేజ్లోనే ఈ ఆరు గ్యారంటీలకు ఇంత పెద్ద మొత్తంలో మంచి స్పందన లభిస్తుంది. ఈ నిర్ణయం తీసుకున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సార్, మాకు వచ్చేసి ఇక్కడ దాదాపు 80% వరకు రోడ్లు అయినాయి సార్. మీకు ఒక చిన్న విన్నపం, ఇంకా ఒక 20% వరకు మిగిలి ఉన్నాయి. వాటిని కూడా మీరు మా గ్రామానికి ఇచ్చి మా గ్రామాన్ని అభివృద్ధి ధ్యేయంగా ముందుకు తీసుకెళ్లాలని నేను మా గ్రామ ప్రజల తరపున నేను కోరుకుంటున్నాను.
మా గ్రామానికి వచ్చేటువంటి అన్ని సంక్షేమ పథకాలు ఎవరైతే అర్హులైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీరు ముందుండి అన్ని విధాలుగా సహకరించి వాళ్ళకు అర్హులైన వాళ్ళందరికీ కూడా ఈ పథకాలన్నింటినీ వర్తించేలాగా చేసి అందరూ కూడా అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను సార్. మీ ప్రజాపాలనలో ఈ కార్యక్రమం అనేది చాలా బాగుంది. ఇలానే ఇంత మంచి కార్యక్రమాలు ఇక ముందు కూడా చేస్తూ ముందుకు కొనసాగాలని నేను కోరుకుంటున్నాను సార్. కృతజ్ఞతలు.
అధికార యంత్రాంగమే పెద్ద బొంకూరు గ్రామానికి వచ్చింది, ప్రభుత్వమే మీ ఊరికి వచ్చింది. ఆనాడు ఒక ఇల్లుకు దరఖాస్తు పెట్టుకోమంటే ఆన్లైన్ చేసుకోమని మీకు చెప్తే సర్వర్ పనిచే 2 రోజులే టైం ఇస్తే ఈ పెద్ద బొంకూరు గ్రామస్తులందరూ మీరు మీ సేవ సెంటర్ చుట్టూ తిరిగి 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 ఇలా 1500 2000 ఖర్చు పెట్టుకున్నారు, ఇల్లు రాలే. ఇవాళ ఏ దరఖాస్తు పెట్టుకోవాలన్నా ఆన్లైన్ దరఖాస్తు పెట్టుకోమంటే ఆఫీసుల చుట్టూ తిరిగి ఇబ్బంది పడ్డారు, మీ సేవ సెంటర్ చుట్టూ తిరిగి ఇబ్బంది పడ్డారు. ఇవాళ అధికార యంత్రాంగం మీ ఊరికి వచ్చింది. 2 రోజుల ముందే మీ ఇంటికి మీ దరఖాస్తు ఫామ్ను కూడా మీ ఇంటికి పంపించింది. అలా ప్రభుత్వం ఇచ్చే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే 6 గ్యారెంటీలు ఇచ్చిందో 6 గ్యారెంటీలకు సంబంధించి 2 గ్యారెంటీలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన 2 రోజులకే అమలు చేసే కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఒకటి మొదటిది మహిళలందరికీ ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణాన్ని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించింది. రెండోది 5 లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 10 లక్షలకు పెంచి ఇవాళ పేదలకు 160 పైచిలకు వైద్య సేవలను అందించేటువంటి ప్రయత్నం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. దాంతోపాటు మీకు ఇచ్చిన ఫామ్లో 5 గ్యారంటీలకు సంబంధించి ఒకటి మహాలక్ష్మి పథకంలో 2500 రూపాయలు ఇస్తాం, మీరు దరఖాస్తు పెట్టుకోమని చెప్పింది. ఇంకోటి 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పినాం ఆ రోజు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 410 రూపాయలు ఉండేది, 230 సబ్సిడీ వచ్చేది, 180కే మీ ఇంటికి గ్యాస్ సిలిండర్ వచ్చేది. ఇవాళ 1100 ఖర్చు పెడతా ఉన్నారు. ఆనాడు 1200 ఉండే, ఇవాళ 1020 1050 అవుతా ఉంది. అందుకే రేపు మీ అందరికీ అందులో ఏ గ్యాస్ వాడుతూ ఉన్నారు, ఆ సిలిండర్ పేరేంది, మీ సిలిండరు సీరియల్ నెంబర్ ఏంది, ఆ కంపెనీ ఏంది, సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు వాడతారో అన్న రాయమని చెప్పి ఆప్షన్ ఇచ్చారు. మీరు అది ఇచ్చిన తర్వాత ప్రభుత్వమే ఇవాళ మీకు గ్యాస్ సిలిండర్ సప్లై చేసే ఆలోచన ఉంది. సంవత్సరానికి ఎన్ని అవసరం పడుతుందని చెప్పి ప్రభుత్వం మీ అన్ని కంప్యూటరీకరణ చేసిన తర్వాత దాన్ని లెక్కేసుకొని ఇవాళ మీకు గ్యాస్ సిలిండర్ సప్లై చేసే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. దాంతోపాటు మరి వాళ్ళ ఇందిరమ్మ ఇల్లు ఎవరైతే పేదలు ఉన్నారో ఆనాడు ఈ గ్రామంలో గడప గడపకు నేను తిరిగిన, ప్రతి ఇంటికి నేను వచ్చిన, మీ ఇల్లు ప్రతి ఒక్క ఇల్లు నేను దాదాపు 90% తిరిగిన మన పెద్ద బొంకూరు గ్రామాల తిరిగినప్పుడు చాలామంది పేదలు ఉన్నారు, గుడి చేసుకున్న వాళ్ళు ఉన్నారు ఇల్లు లేక. ఇలా గూన ఇండ్ల మీద ఆ గూనను చదవలేక కవర్లు కప్పుకున్న ఇల్లు ఉన్నాయి, ప్లాస్టిక్ కవర్లు, రేకుల ఇండ్లు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి మీ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి సత్యం కానీ, శ్రీకాంత్ కానీ, కనకన్న కానీ, ఇక్కడ ఉన్నటువంటి సోదరుడు రవి కానీ, వెంకటేష్ కానీ, తిరుపతి కానీ, మరి మీరంతా కూడా సహకరించి ఎవరైతే నిజమైనటువంటి పేదలు ఉన్నారో, ఇది 5 సంవత్సరాల ప్రోగ్రాం, 5 ఏళ్ళు పేదలకు ఇల్లు ఇస్తూ ఉంటుంది ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇల్లు వస్తుంది. సర్వోత్తం రెడ్డి అన్నాడు ఇక్కడనే, ఆనాడు అడిగిన ఇల్లు పెద్ద బొంకూరు దస్తగిరి పల్లెకు సరిపోయినటువంటి ఇల్లు ఇచ్చింది ప్రభుత్వం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ వాళ్ళ 5 లక్షలకు తగ్గకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఇల్లు ఇస్తూ ఉంది. కాబట్టి మీరందరూ సహకరించి మీ ఊరికి 10 వచ్చినా, 15 వచ్చినా, 20 వచ్చినా, ఎవరైతే అసలే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో, ఎవరైతే గుడిసెలోళ్ళు ఉన్నారో, ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళందరికీ మీరందరూ అనుకోని వాళ్ళందరికీ పేదలకు ఇల్లు ఇస్తే మనందరం ఇక్కడ కూర్చుంటాం. లేకపోతే ఇంతకుముందు అమ్మలోళ్ళు పెట్టినట్టు కుర్చీలు అన్నీ లేస్తే మళ్ళీ వచ్చేసారు మీకు. అది జరగకుండా చూసుకునే బాధ్యత మీది. అది జరగకు నేను చెప్పిపోతానమ్మా, మీ ముంగట్నే నేను చెప్పిపోతానా. మీరు పేదలు ఇలా నీకు దగ్గర అయినా కూడా నువ్వు ఇల్లు నేను అద్దంటలేను, కానీ ఇల్లు లేనటువంటి పేద అయి ఉండాలి. ఆయనకి ఇచ్చినప్పుడు ఇక్కడ అందరూ అనుకుంటారు, ఏ పేదోనికి ఇచ్చిందా, ఎవరైతే ఆయన అయితేంది మనం అయితేంది అని చెప్పి. కానీ నా ఎంబడి తిరుగుతాడు, ఆయన మోటార్ సైకిల్ ఎక్కించుకున్నాను, రోజు పెద్దపల్లి తీసుకుపోయి తీసుకొస్తాడు.
లేకపోతే విద్య నచ్చిన విద్య నెంబర్ తిరుగుతానని చెప్పి ఇట్లా చేస్తే మాత్రం అది కరెక్ట్ కాదు. నిజమైన పేదోళ్లకు అందే విధంగా మీరు ప్రయత్నం చేయాలి. చేసినప్పుడు రేపు అన్ని విధాలా బాగుంటుంది. తప్పకుండా 5 లక్షల ఇల్లు కాంగ్రెస్ ప్రభుత్వం అతి తొందరలోనే ప్రారంభించుద్ది ఆ కార్యక్రమాన్ని కూడా. దాంతోపాటు ఇవాళ రైతు బంధు పోయిన ప్రభుత్వంలో, ఇవాళ ఈ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా, ఆ రైతు బంధులు వచ్చిన వాళ్ళందరికీ మళ్ళీ ఈ ప్రభుత్వంలో అందరికీ డబ్బులు వస్తాయి. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది, పార్టీ చెప్పింది, 6 గ్యారంటీలలో మేము 2500 పెంచి సంవత్సరానికి 10,000 15,000 ఇస్తామని చెప్పి ఇవాళ దాన్ని కూడా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది. అదే కాకుండా ఇవాళ 200 యూనిట్ల కరెంట్ ఎవరైతే కాలుతా ఉన్నారో వాళ్ళందరికీ లోపు ఉన్న వాళ్ళకు ఫ్రీ కరెంట్ ఇస్తామని చెప్పి ఆనాడు ఎన్నికల ముందు చెప్పింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మీ అందరి దగ్గర ఆప్షన్ అనేది, దానిలో ఎవరైతే ఇవాళ ఆప్షన్ ఉందో దానిలో మీ సర్వీస్ నంబర్, ఆ నంబర్ ఏమని చెప్పారు. ఆ నంబర్ కొడితే మొత్తం మీ డాటా వెళ్తుంది. ఆ నంబర్ కొడితే మీ డాటా వెళ్ళి మీరు నెలకు ఎంత బిల్లు కడతా ఉన్నారు, ఎన్ని యూనిట్ల కరెంటు కాలుతా ఉంది, విద్యాన్నో మీ సర్పంచో మీ ఎంపీటీసో ఇక్కడ అధికారులు మీ ఊళ్ళో ఎవ్వరు పైరవి చేసే అవసరం లేదు, మీ డాటాలోనే ఉంటుంది. దాన్ని బట్టి ప్రభుత్వం 200 యూనిట్ల కరెంటు కాల్చేటోళ్లకు ఆటోమేటిక్గా మీకు ఆ స్కీమ్ వర్తించుద్ది. 200 యూనిట్లు దాటితే ఆ స్కీమ్ వర్తించదు. కాబట్టి అది కూడా నాకు తెలిసి మన పెద్దబొంకు గ్రామంలో 90% మందికి ఆ స్కీమ్ వర్తిస్తుంది. 200 యూనిట్ల కరెంటు ఫ్రీ అనేది 90% ప్రజలకు వర్తించేటువంటి స్కీమ్. అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే చాలామంది మీ గ్రామంలో ఉన్నటువంటి వచ్చినప్పుడు పింఛన్లు అడుగుతూ ఉన్నారు, వారితో పాటు రేషన్ కార్డు లేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవాళ రేషన్ కార్డుకు సంబంధించి కూడా మీకు వేరే కౌంటర్ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి మీ స్పెషల్ అధికారి కానీ మీ రేషన్ కార్డు ఇచ్చే ఎంఆర్ఓ గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి మీరు ఎవరికైతే రేషన్ కార్డు లేనటువంటి పేదలు ఉన్నారో వాళ్ళందరూ ఆ కౌంటర్లో మీరు దరఖాస్తు పెట్టుకుంటే మీకు రేషన్ కార్డు వస్తుంది. మీకు రేషన్ కార్డు వచ్చేటువంటి ఏర్పాటును కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఎందుకంటే రేషన్ కార్డు ఉంటేనే మీకు అన్ని విధాలుగా రేపు సంక్షేమ కార్యక్రమాలు అందుతాయి. రేషన్ కార్డు లేకుంటే మీకు సంక్షేమ కార్యక్రమాలు అందాయి. కాబట్టి ఆ ఏర్పాటును కూడా ప్రభుత్వం చేస్తూ ఉంది. దాన్ని కూడా మీరు యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, దాంతోపాటు చేయూత పింఛన్, మొన్నటిదాకా ఆసరా పింఛన్, ఆ ప్రభుత్వంలో 2000 రూపాయలు వచ్చేది. మీరు రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం 4000 ఇస్తామని చెప్పి చెప్పింది. ఇవన్నీ చెప్పడమే కాకుండా మరి తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు 9వ తారీఖు నాడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. చేసినటువంటి 48 గంటలలోనే 2 గ్యారంటీలు అమలు చేయడం జరిగింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి ఇవాళ 5వ తారీఖు, అంటే 26 రోజులు అవుతుంది, 25 రోజులు అవుతా ఉంది ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసి. అంటే కొంతమంది అడుగుతా ఉన్నారు అప్పుడే ఏమైంది ఇంకా అని చెప్పి. ఏంటిది ఏమైంది, ఏంటిది ఏమైంది? ఇలా పోతాంటే పోతాంటే ఊరొస్తుంది. ఏం బిడ్డ నిజమా అని చెప్పేది, పోతాంటే పోతాంటే ఊరొస్తుంది. ఇవాళ పెద్ద బొంకూరు స్టేజ్ మీద బస్సు ఎక్కితే మనం కరీంనగర్ పోవాలంటే చిన్న కర్రలు దాటాలి, ఆ తర్వాత సుగ్లాంపల్లి దాటాలి, ఆ తర్వాత సుల్తానాబాద్ దాటాలి, ఆ తర్వాత కాట్లపల్లి దాటాలి, మధ్యలో వచ్చే నరసేపల్లి దాటాలి, ఆ నుంచి గర్రెపల్లి దాటాలి, భూపత్పూర్ దాటాలి, దుబ్బపల్లి దాటాలి, ముగ్దుంపూర్ దాటాలి, దుర్జేలు దాటాలి, బొమ్మకల్ దాటాలి, మధ్యలో వచ్చే ఇరుకులు దాటాలి. ఇవన్నీ దాటినాక కరీంనగర్ వస్తుంది. ఏమైంది ఏమైంది ఏమవుతుంది? మీరు ఉన్నారు కదా 10 ఏళ్ళు, అత్తాయి ఒకటి కోటి వస్తాయి. ఇలా పొయ్యి మీద ఎసరు పెట్టాక అప్పుడే అన్న ఉడుకుతుందా? అది ఉడకాలి. ఉడికినాక దాని ఎసరు ఎక్కువ అయితే దాన్ని మీరు ఆ గంజిని వంచాలి, మళ్ళీ అదంతా ఉమ్మగిల్లాలి, చల్లాలి, అప్పుడు తినాలి దాన్ని. అవునా కాదా? కాబట్టి తప్పకుండా రాబోయేటువంటి రోజులలో మీకు అన్ని విధాలుగా అండగా ఈ ప్రభుత్వం ఉంటుంది. దాంతోపాటు పెద్ద బొంకూరు గ్రామంలో మీ వడ్లను కటింగ్ చేయని పసలు లేదు. మొన్న వానకాలం, నిన్న మొన్న పోయిన పంట తప్ప మిమ్మల్ని అందరినీ ఘోరంగా ఘోరంగా మంచి ఇచ్చారు. మొత్తం రైస్ మిల్లు, అధికార యంత్రాంగం, అప్పుడున్న వ్యక్తులు మొత్తం మంది కుమ్మక్కాయలు, రైస్ మిల్లులతో కుమ్మక్కాయ. ఇవాళ ప్రతి రైతు 3.5 ఎకరాలు ఉన్నటువంటి రైతు ఈ పెద్ద బొంకూరు గ్రామంలో 100 క్వింటాల వడ్డు పండిస్తారు. 100 క్వింటాల వడ్డు అంటే ఆవరేజ్లో 10 కిలోలు కట్ చేసిండ్రు. ఇక్కడ పెద్ద బొంకూరు గ్రామంలో ఆవరేజ్లో 10 కిలోలు కట్ చేసిండ్రు. 10 కిలోలు అంటే 10 రౌండ్ల 20,000, 10 రౌండ్ల 20,000. ఏ గ్రేడ్ వడ్లను కూడా బి గ్రేడ్ పెట్టి అట్లొక 2,000 కొట్టిర్రు, 22,000. ఇవాళ అమాలి రేటు పెంచి ప్రభుత్వం యొక్క అట్లో 2-3 వేలు దంచారు. అంటే దాదాపు 3.5 ఎకరాల పంట పండించినటువంటి ఈ పెద్ద బొంకూరు గ్రామంలో 100 క్వింటాల వడ్లు పండితే దాదాపు 25,000 రూపాయలు ఒక్క రైతు నష్టపోయింది. మరి ఈ గ్రామంలో చిన్న సన్నకారు రైతులు బాగా మంది ఉంటారు, బాగా మంది రైతులు ఉంటారు. మీరందరూ 5 సంవత్సరాల 9 పసలు ఈ కార్యక్రమం నడిచింది. 9 పసలు మిమ్మల్ని వడ్ల కటింగ్ చేసారు. ఆ లెక్కను మీరు లెక్క పెట్టుకోండి. ఖచ్చితంగా నేను మీకు హామీ ఇస్తా ఉన్నా, రేపు రాబోయే రబీ సీజన్లో మీ అందరితో మాట్లాడి మీ వడ్ల కటింగ్ లేకుండా చేసేటువంటి ప్రయత్నాన్ని మేము చేస్తాం. ఎందుకంటే ఇవాళ మీరు పెద్దపల్లి పోతే